Hi friends, welcome back to my channel. ఈరోజైతే మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం అయితే చేస్తున్నాను. మా పిల్లలు చూడండి ఎలా చూస్తున్నారు. ఇక్కడ సత్యనారాయణ వ్రతం కావాల్సిన సామాన్లు అయితే తీసుకుని వచ్చామండి. పువ్వులు, పళ్ళు, కాయలు, ఇంకా ఏవేవి లిస్ట్ ఇచ్చారో ఆ లిస్ట్ ప్రకారం అయితే అన్నీ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ నీట్గా ఆవు పేడతో పసుపుతో అలికేసి ముగ్గు అయితే వేసాము. ఇంకా అరటి కొమ్మలు తీసుకొచ్చి ఒక డబ్బాలో అయితే ఇసుక పెట్టేసి నిండుగా ఎత్తుకుంటున్నా. ఇక్కడ మా ఆయన, మా చెల్లి, అలాగే మా పిన్ని అయితే ఎత్తుతున్నారు. ఈ విధంగా నీట్గా ఎత్తుకున్న తర్వాత పిల్లలు చూడండి వాళ్ళ సందడిలో వాళ్ళైతే ఉన్నారు. టీవీ చూసుకుంటూ ఇద్దలాడుకుంటూ అయితే ఉన్నారు. ఇక పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందండి. పంతులు గారు అయితే వచ్చేసారు. పంతులు గారు వచ్చేసిన తర్వాత మేము ఇంకా పంతులు గారు చెప్పినట్టు ఇంకా అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నా. ఎప్పటి నుండో ఈ వ్రతం చేద్దాం చేద్దాం అనుకున్నాం, కానీ ఎప్పుడూ కూడా అవ్వలేదండి. మా ఇప్పుడు తెలిసిందండి, మనం అనుకుంటే కాదు దేవుడు అనుకుంటే జరుగుతుందని. పెళ్ళై 12 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు చేద్దాంలే చేసుకుందాం అనుకుంటున్నాం, కానీ ఎప్పటికైనా వీలు అవ్వట్లేదు. ఈసారి మాత్రం దేవుడు అనుగ్రహం మాకు ఉండడం వల్ల ఈ వ్రతం అయితే చేసుకుంటున్నాం. చాలా చక్కగా అయితే జరుగుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా పంతులు గారు అడిగిన సామాన్లన్నీ చూసి సిద్ధం అయితే చేసుకుంటున్నాం. మేమైతే ఇంకా పూజ దగ్గర అయితే కూర్చున్నాం. మేమైతే పూజ దగ్గర అయితే కూర్చున్నామండి. ముందుగా ఏ పూజకైనా మనకి గణేష పూజ కావాలి కాబట్టి పిల్లలతో సరే కూర్చొని ఈ పూజ అయితే జరుపుకుంటున్నామండి. చాలా చక్కగా అయితే జరుపుకున్నాం. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి అనుకున్నాం కానీ జరగలేదు, ఈ సంవత్సరమే జరిగింది అని చెప్పేసి అందరినీ పిలిచి మా రిలేషన్లో కొంతమంది పిలిచి దగ్గర వాళ్ళని అయితే పిలిచి ఉన్నామండి. పిలిచి ఈ వ్రతం అయితే చాలా చక్కగా అయితే చేసుకున్నాం. ముందుగా గణేష పూజ అయితే నీట్గా జరుపుకున్నామండి.
మనుషులు ఆపేస్తున్నారు అంతే. కంటిన్యూ దర్శనం చేసుకున్నా మనకు ఒక 3-4 గంటల సేపు దర్శనం సమయం పడుతుంది. ఈ సమయం అంతా కాసి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు కళ్ళు మూసేస్తాం. స్వామివారిని చూడడానికే కదా ఇన్ని కష్టపడి మనం.
సత్యనారాయణ స్వామినే నమో నమః. సర్వాణ్యంగాని పూజయామి నమః. అలా అక్షరాలు వేసుకుని నమస్కారం చేసుకోండి. ఓం సత్యదేవాయ నమః.
పిల్లలు కూడిచ్చేయండి. అందరికి అక్షతలు పూలు ఇచ్చేయండి. మీరందరూ కూడా అక్షతలు పూలు పట్టుకొని ఐదు అధ్యాయాలు అయినంత వరకు అలా పూలు అక్షతలు పట్టుకొని మధ్యలో అక్షతలు వేయండి. ఎందుకంటే ఈ కళాక్షతలు కింద పడితే అందరు మట్టి మళ్ళీ అందరూ ఇది చేసుకోవాలి. కాబట్టి ఒకసారి అయిపోయిన తర్వాత నేను చెప్తాను. నేను చెప్పినప్పుడు అందరి దగ్గరికి వచ్చి స్వామి వారి దగ్గర వేయాలి. మీరు మాత్రం ఒక కొబ్బరికాయ
మౌత్ పనిచేస్తుంది.
ఆ, పనిచేస్తుంది, వినిపిస్తుంది.
మండపमध्ये కలశాన్నిధాయ. మండపमध्ये కలశాన్నిధాయ తస్యోపరి పూజీపత్రాన్నిధాయ యాః ఫలియం.
మొన్న మ్యారేజ్ అయ్యింది, వాళ్ళని కూడా పిలిచామండి. ఫస్ట్ టైం మా ఇంటికైతే వచ్చారు, పూజ జరుగుతుంది అని ఇద్దరు కలిసి అయితే వచ్చారు. మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అయితే వచ్చారండి. ముందులో అయితే వచ్చారు, కానీ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం ఫస్ట్ టైం ఇద్దరు కలిసి ఈ పూజ జరుగుతుందని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా రిలేటివ్స్ అంటే మా ఆడపడుచులు, మా అమ్మ, మా చెల్లి వీళ్ళందరూ కలిసి కూడా వచ్చారు పూజలు చూడడానికి. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదం అయితే చేస్తున్నామండి. దేవునికి ఎంతో ఇష్టమైన రవ్వ ప్రసాదం అయితే చేస్తున్నారు. మా పక్కింటి వదిన వచ్చి అయితే ఈ ప్రసాదం అయితే తయారు చేస్తుంది. దేవుడికి ఎంతో ఇష్టమైన ఈ నైవేద్యం అయితే మేమైతే సిద్ధం చేసాము.
ఏంటి ఉన్నది?
దేవునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అయితే రెడీ అయ్యిందండి. పంతులు గారు చెప్పారు, 5 భాగాలుగా చేసి ఒక అరిటాకు తీసుకొని అందులో పెట్టమ్మా అని చెప్పారు. నేనైతే 5 భాగాలుగా అయితే తీసుకుంటున్నాను. పళ్ళు, ఫలాలు, పూలు మనం ఎంత ఇచ్చామని కాదండి, దేవుడికైతే ఈ ప్రసాదం అయితే ఈ వ్రతంలో చాలా ఇంపార్టెంట్. ప్రసాదం లేనిదే దేవుడికి పూజ చేసాము అని వృత్తి కూడా ఉండదు. అందుకని చెప్పేసి ఈ ప్రసాదం అయితే ఈ పూజలో తయారు చేస్తారు.
మామూలు మామూలు ఆకైనా పర్లేదు, తెచ్చాము. దాని మీద తులసి పత్రి ఏమో, దాని మీద ఆ లోపల తప్పల్లో కొంచెం తులసి పత్రి తప్పల్లో కొంచెం వెయ్యి. దీని మీద ప్రసాదం మీద కొంచెం తులసి పత్రి.
కృష్ణమంగళం ఓర్ధనేతుం విరూపాక్షం విష్ణురూపాయ వై నమో నమః. సప్తమవదత అనామనంతో యత్ర లీలామసావాదకృత అత్ర సుఖాయ సుఖానదేవత్రేషాం లక్ష్మీర్నిహితాదివాజి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సత్యదేవాయ విద్మహే రమాపత్న్యై చ ధీమహి తన్నో శ్రీ రమాసమే సత్యనారాయణమూర్తి స్వామి దేవతా ప్రచోదయాత్. శ్రీ సత్యనారాయణమూర్తి స్వామి నమో నమః. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలి ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అలా ముమ్మారు ప్రదక్షిణ చేయండి. ఇలా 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 తిరుగు.
కుడి నుంచి
ఎలాగమ్మా నువ్వు ఇలా తిరుగు. యానకాని పాపాని జన్మాంతరదాని దాని దాని పదే పదే పాపో అహం పాపకర్మాహం పాపాత్మా కృపయా దేవ శరణాగతవత్సలాన్యదా శరణాసి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వర జనార్దన జనార్దని ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
కళ్ళు మూసుకోవాలి.
వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే. మేము చేసినటువంటి పూజా ఫలితాన్ని మాకు, మా కుటుంబ సభ్యులకి, మా పిల్లలకి, మా పెద్దలకి, మా గ్రామస్తులకి, మా దేశస్తులకి, మా భూమండలం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశికి ఇచ్చి సమస్త జీవరాశి కూడా సుఖశాంతి ఆయుర ఆరోగ్యాలతో ఉండేటట్టుగా ఆశీర్వదించి వారందరితో పాటు మేము సుఖంగా ఉండేటట్టుగా ఆశీర్వదించండి స్వామి సత్యదేవ అనేటువంటి నమస్కారం చేసుకొని ఆ యొక్క పూలు అక్షతలు స్వామివారి దగ్గరికి పక్కల తర్వాత అక్కడ వచ్చి వెయ్యండి, దూరం నుంచి విసిగండి. నమస్కారం చేసుకో. జై జై జై. రా రా. సైడ్ రా. ఉండు, తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్తూ ఉండు. చైతన్య రెండమ్మ ఒకరి తర్వాత మీరు కొంచెం సైడ్ అవ్వండి, ఒకరి తర్వాత ఒకరు అలాగ వచ్చేసేయండి, సైడ్ అయిపోండి అలాగే. సమర్పయామి. 5 సార్లు అక్షరాలు వేయండి. ఛత్రమాచ్ఛారయామి, చామరం వీచయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, గరుడానారోహయామి, వానరానారోహయామి, మూషికానారోహయామి, వృషభానారోహయామి, మృగానారోహయామి, మయూరానారోహయామి. సమస్త భక్త్యోపచార, శక్త్యోపచార, మనసోపచార, యంత్రోపచార, తంత్రోపచార సమస్త సకల సర్వోపచార పూజాన్ని సమర్పయామి నమః. అక్షతలు నొక్కలు పట్టుకున్నాను. అనయా ధ్యానవాహన షోడశోపచార పూజ భగవాన్ భగవతి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. మళ్ళీ రెండు అక్షరాలు పట్టుకో. చెప్పు అమ్మ, అతని చేతిలో నీళ్ళు వేయమ్మ. అనేనా
అనేన అట్లా చేపట్టమ్మ. మయా కృతేన షోడశ ఉపచార పూజాం సర్వం శ్రీ ఏతతు శ్రీ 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 రమాసమేత సత్యనారాయణ స్వామి పాదార చరణ అరవింద అర్పణమస్తు. అలా విడిచిపెట్టేసాను. ప్రీతాస ప్రసన్న వరద చేస్తారు. శ్రీరమ అక్కడ అక్షతలు శిరస్సును ధరించుకొని లక్ష్మీనారాయణ అక్కడ వేస్తున్నారు కదా అక్షతలు, అక్కడ పూజ చేశారు. తల మీద వేసుకోండి. అమ్మ నువ్వు అక్కడ పువ్వు తీసుకుని తల మీద పెట్టుకోమ్మా. ఏదో సహస్ర ప్రమాదేవ శతమూల సదాంగ్ర సర్వకృతవేవం దూర్వాదుష్ట ప్రణాశం ప్రసాదాన్ శిరసాన్ గృహయామి. ఆ ప్రసాదం పట్టుకుంటాం. లక్ష్మీనారాయణ ఇలా పట్టుకోవాలి. ఇలా చేతిలో క్లాత్ వేసుకోవాలి. మీరు కూడా కొంగేసుకుని పట్టుకోండి. కారుణ్యం సర్వవ్యాధి నివారణం సంస్థ పాపక్షయకరం శ్రీరమా సమేత సత్యనారాయణ మూర్తి స్వామి దేవత పాదోదకం పావనం శుభం శుభకరం. సౌండ్ రాకం తాగండి. కారుణ్యం సర్వవ్యాధి నివారణం సంస్థ పాపక్షయకరం నారాయణ పాదోదకం పావనం శుభం శుభకరం. సౌండ్ రాకం కదా తగలకూడదు. అయిపోయిందా? తినేయకండి, ఆగండి.
మీదకి.
నారాయణ పాదోదకం పావనం శుభం శుభకరం.
అయ్యో ఇంకొంచెం వేస్తారు తీసుకో చేతు.
అలా పట్టు తినీకు. అలా చేతితో నీరు తాగండి.
బాగుంది.
లక్ష్మీనారాయణ నామధేయస్య రత్నమహేస్య శైలజ నామధేయస్య యజమానస్య పుత్రికానాం మౌనికా నామధేయస్య యజమానస్య పుత్రకస్య చైతన్య నామధేయస్య యజమానస్య సకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయారోగ్యేశ్వరం నేతన యజమానస్య శ్రీ రమాసమేత వీరవేంకట సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజ అనంతర వ్రత మండపదానం కరిష్య. బ్రాహ్మణునికి వ్రత మండపదానం ఇస్తున్నారు. అష్టఫలాలు పట్టుకోండి. అక్షతలు ఏమో అక్షతలు దాని మీద రూపాయి 2 రూపాయలు లక్షలు పెట్టేసాను.
పడరా పిల్లలేరు.
వెళ్ళిపోతాను.
యా ఫలనీర్యా ఫలపుష్పాయాక్షప్నే బృహస్పతి ప్రసూతాస్థానామం చంద్రగుంహసః ఫలం మనోరథఫలం పుత్రపౌత్ర ప్రవర్తన రామ. ఏయ్ మౌనిక ఇటు పక్క. సంస్కృత ద్వారా శ్రీపరమేశ్వరస్య శివపరమేశ్వర ఇత్యంతం శుభార్థం శుభేశ్వర ముహూర్తే మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అర్జ బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమంత్రే కలికే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే పునఃసంకల్ప యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య ఇపగ్రామ యజమానస్య గోత్రోద్భవస్య నాగేశ్వర గోత్రోద్భవస్య బృందావతి నామధేవతి యజమానస్య నాగేశ్వర గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ సైజ నామధే మౌనజ నామధేయస్య నామధేవతి యజమానస్య చైతన్య నామధేయస్య యజమానస్య సకుటుంబానాం బ్రాహ్మణ యథాశక్తి పాత్రమినः అష్టఫలదానం తుభ్యం సంప్రదాయం బ్రాహ్మణునికి పాత్రమినः అష్టఫలదానం ఇస్తున్నా. పాదాలు ముక్కడు కింద ముఖ్యం.
ఇక మా పూజ అయితే జరిగిందండి. చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి అనుకున్న ఈ పూజ జరగలేదు. ఈ సంవత్సరం మాత్రం జరిగింది అని చాలా సంతోషంగా ఉంది. అందరితో కలిసి ఈ పూజ అయితే జరుపుకున్నాం చాలా చక్కగా. ఇంకా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నా. ఇంకా భోజనాలు ఏర్పాటు కూడా చేసి ఆ వీడియో అయితే తీయలేకపోయాం. అందరికీ ఆశీర్వదించిన తర్వాత పంతులు అయితే వెళ్ళిపోయారండి. ఇక్కడ చూడండి, మా పిల్లలు ఇద్దరు టీవీ చూసుకుంటూ కూర్చున్నారు. వీడియో లెంత్ అయిపోతుంది. వీడియో నచ్చినట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.